Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. విజయవాడలో దసరా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. ఈ ఇయర్ విజయవాడ ఉత్సవం చూడడానికి వచ్చాం. మా చిన్నోడు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేశాడో.
జగమేలు శివశంకర, జగమేలు శివశంకర.
మేము మూల నక్షత్రం రోజు వెళ్ళాం. ఆ రోజు మణిశర్మ గారు ధనుంజయ్ అన్నమాట సాంగ్స్ పాడుతున్నారు. అసలు చాలా అంటే చాలా బాగా పాడారనమాట. లైవ్లో అల్లని చూసాం డైరెక్ట్గా.
తినక తిందరువై సందడి రేగని పొత్తులెరుగని పరుగై ముందుకు సాగని.
టెక్నాలజీ అయితే చాలా మారిపోయింది. మనిషితో పని లేకుండా రోబోనే కుకింగ్ చేసేస్తుంది చూడండి. ఇంక అందుకే చిన్నగా వీడియో తీసా.